తెలివితేటలు చూపెడతా ఉన్నారో నేనన్న మాటలు కాదు వారి పార్టీ ఎమ్మెల్యేనే నేను ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే అని చెప్పిండు ఎవరు చెప్పిండ్రు అరకెపోడి గాంధీ గారు ఏ పార్టీ అని చెప్పిండ్రు ఈరోజు వారు మాటలు మీకు సంబంధించిన అంశాల విషయంలో మీరు తలదూర్చుతున్నట్టు మేము తలదూర్చు ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం నిన్న కూడా చెప్పింది అది మీరు మీ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలకు సంబంధించి మీరు సమస్యను పరిష్కారం చేసుకోవాలి అది మా పార్టీపై మెప్పటం చేస్తూ ఉంటే ప్రజలందరూ గమనిస్తున్నాం అని చెప్పినాం ప్రత్యక్షంగా ఇంకేం చెప్పలేక ప్రజలే చెప్తారు ఎవరు తెలియగలవారు ఎవరు ఏ పరంగా మరి ఈరోజు లేని అంశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో ఉంటున్న ప్రజలందరూ కూడా తెలంగాణవాదులు తెలంగాణకు సంబంధించిన ప్రజలు అందరినీ కూడా గౌరవించే విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం తప్ప మేము ప్రత్యేకించి దీనిలో రాజకీయాన్ని పూచింది కూడా లేదు ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నంలో ముఖ్యమంత్రి గారు కానీ మా సహచార మంత్రివర్గ సోదరులు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ బ్రాండ్ ఇమేజ్ని అంతర్జాతీయ స్థాయిలో ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లే ఒక కార్యాచరణ తీసుకొని పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తా ఉన్నాం అయ్యో హైదరాబాద్కి వస్తూ ఉన్న మంచి పేరులో అయ్యో మా ప్రభుత్వం లేదు అని ఈర్ష్యాభావం ఎవరికైనా ఉంటే మేము చెప్పలేము కానీ ఈరోజు మనం అందరం కలుసుకొని రాజకీయాలను పక్కన పెట్టాలి హైదరాబాదు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికానికి సంబంధించిన సమస్యలు సమస్యల పరిష్కారం ఈ రాష్ట్రానికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ అంతర్జాతీయ స్థాయిలో ఒక ప్రోగ్రెసివ్ స్టేట్గా ఒక ఇండస్ట్రియల్ స్టేట్గా ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ స్టేట్గా ముందుకు తీసుకెళ్ళాలని మా ప్రయత్నంలో అందరూ ఆలోపరచుకుంటే మంచిగా ఉంటుంది కానీ ఈ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసే ప్రయత్నంకు కొన్ని ప్రతిపక్షాలు ప్రత్యేకంగా చేస్తూ ఉన్న సందర్భాలు కనబడతా ఉన్న తరుణంలో ఏదేమైనప్పటికీ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని కాపాడతాం తప్పకుండా దానికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ని పది ఇంతల పెంచే ప్రయత్నం చేస్తాం మరి బ్రాహ్మణోత్తములు ఈరోజు గణపతి యాగం చేయటం జరిగింది దాంట్లో మేము మా మిత్రులము అందరం కూడా కలుసుకొని యావత్ రాష్ట్ర ప్రజలు మా జిల్లాలకు సంబంధించిన మిత్రులు మా నియోజకవర్గానికి సంబంధించిన మా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఐశ్వర్యాలతో ఉండాలని ఆ విఘ్నేషన్ కోరుకుంటూ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్